సర్వేశ్వరుడి పేరుతో ప్రారంభిస్తున్నాను. భారతదేశ ముద్దుబిడ్డ, సమర యోధుడు, అసాధారణ చరిత్రను కలిగిన ఒక గొప్ప రాజు, మహానేత మరియు మానవతావాది, మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం. ఆయన జయంతి సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఇంకెవరో కాదు, ఛత్రపతి వీర శివాజీ గారు. ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో మరాఠా సామ్రాజ్య స్థాపకుడిగా ప్రసిద్ధి చెందారు. ఆయన అద్భుతమైన రాజనీతి, అపారమైన యుద్ధ తంత్రాలు, పరిపాలనా నైపుణ్యం, ధర్మపరమైన గౌరవం కారణంగా ప్రజల గుండెల్లో ఎంతో గౌరవాన్ని సంపాదించుకున్నారు మరియు చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన మొఘల్, ఆదిల్ షాహీ, పోర్చుగీసు సైన్యాల నుంచి హిందుస్థాన్ అంటే భారతదేశ స్వాతంత్ర్యం కోసము పోరాడారు. గుర్రపు స్వారీ, గొరిల్లా యుద్ధ తంత్రాలు, వ్యూహ రచనలలో ఆయనకు ప్రత్యేకమైన పేరుంది. ప్రజలకు న్యాయపరమైన పాలన అందించేందుకు శివాజీ రాజ్యాంగబద్ధమైన పరిపాలనా వ్యవస్థను రూపొందించారు. ఛత్రపతి శివాజీ గారి పరిపాలనా మార్గదర్శకాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పుకుంటే, అధికారులను నియమించేటప్పుడు ధర్మపరమైన విలువలను పాటించేవారు. శివాజీ పరిపాలనలో నైతిక విలువలతో సమన్యాయ పాలనా విధానం, సంక్షేమము, మత సహనము మరియు ధర్మపరమైన నియమాలతో ప్రసిద్ధి చెందింది. ఇంకా ఆయన రాజ్యంలో జరిగే నేరాలకు, అసాంఘిక కార్యక్రమాలకు కఠిన శిక్షా విధానాలు అమలు చేయబడ్డాయి. ఇంకా ఆయన రాజ్యంలో కరప్షన్ను నియంత్రించేందుకు కఠిన చర్యలు తీసుకోవటం జరిగింది. దానికోసం రాయ్గఢ్ కోటలో అష్టప్రధాన్ మండలి అనే సలహా మండలిని ఏర్పాటు చేసి పరిపాలనను మెరుగుపరచడము జరిగింది. అలాగే మహిళలపై దురాచారాలు, అఘాయిత్యాలు జరగకుండా గట్టిగా నియంత్రించారు కూడా. దీనికి స్ఫూర్తి వీర శివాజీ గారి తల్లి జీజాబాయి. తల్లిదండ్రులుగా పుట్టడం గొప్ప కాదు, మంచి విలువలను నేర్పడం గొప్ప అనే చందంగా ఆయనకు చిన్నతనం నుండే దేశభక్తి మరియు ప్రజలపై ప్రేమ కలుగునట్టు విద్యాబుద్ధులను నేర్పిన గొప్ప తల్లి. తల్లి నేర్పిన పాఠాలను తూచా తప్పకుండా పాటించారు వీర శివాజీ గారు. మరి ఈ సందర్భంగా ఒక సంఘటనను చెప్పవచ్చు. ఆ సంఘటన మన మనస్సులను ఎంతో ఆకట్టుకుంటుంది. ఏ వర్గానికి చెందిన స్త్రీమూర్తి అయినా వారి మాన మర్యాదలకు భంగం కాకుండా వ్యవహరించడం, హుందాగా మాట్లాడడం, గౌరవించడం, ప్రతి స్త్రీలో తమ అమ్మను చూసుకోవడం అనే ఒక గొప్ప సాంఘిక నైతిక విలువను గుర్తు చేస్తుంది ఆ సంఘటన.
ఆ సంఘటన ఏంటంటే, ఒకసారి వీర శివాజీ సైన్యాధికారి ఒక ముస్లిం రాజును ఓడించి అతడి అందమైన కోడలను బందీగా చేసి ఆయనకు సమర్పించే ఉద్దేశంతో తీసుకువచ్చి ఛత్రపతి శివాజీ గారి ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అయితే ఆ మహిళను చూసి ఆమెను ఉద్దేశించి వీర శివాజీ గారు ఆమెతో, నా తల్లి కూడా మీ అంత అందమైనదే అయి ఉంటే నేను కూడా అందంగా ఉండేవాడిని అని ఎంతో గొప్ప మాటను ఆ రోజు అన్నారు. తన అమ్మగారితో పోల్చి ఆమెను తల్లిలాగా గౌరవించి కానుకలతో క్షేమంగా ఆమె రాజ్యానికి తిరిగి పంపించేశారు, ఎటువంటి దురుద్దేశం లేకుండా. ఇక్కడ ఛత్రపతి శివాజీ గారి ఛత్రపతి అనే బిరుదు, వీరత్వం చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఈ సందర్భంగా వీరత్వం అంటే శత్రువులను జయించడమే కాదు, స్త్రీ పట్ల గౌరవ భావన మరియు కొంచెం కూడా చెడు దృష్టి లేకపోవడం. వీర శివాజీ లాంటి గొప్ప లక్షణాన్ని భారతీయుడు అనే ప్రతి ఒక్కరూ మరియు ఆయననే ఆదర్శంగా తీసుకునే వారు తప్పకుండా ధారణ చేయాల్సిన లక్షణము, ఆచరించవలసినటువంటి లక్షణము. అన్య స్త్రీలో తమ అమ్మలను చూసుకుంటే దేశంలో ఎలాంటి అఘాయిత్యాలు మరియు అత్యాచారాలు జరగవు. స్త్రీ విలువ, మగువ ప్రేమ ఎంత గొప్పది అని చెప్పడానికే మన పూర్వీకులు భారతదేశాన్ని భారతమాత అని స్త్రీలింగంలో ప్రతిపాదించారు. స్త్రీ యొక్క గొప్పతనము ఎలాంటిది అని ప్రశ్నించుకుంటే మనుస్మృతి 3వ అధ్యాయము 56వ శ్లోకంలో ఇలా ఉంటుంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్రైతాస్తు నా పూజ్యంతే సర్వత్ర అఫలాక్రియ. అంటే దీని భావము, ఎక్కడైతే స్త్రీని గౌరవించబడుతుందో అక్కడ దేవతలు, దైవదూతలు సిరి సంపదలు కురిపిస్తూ ఉంటారు. ఎక్కడైతే స్త్రీని అగౌరవపరుస్తారో అక్కడ సత్కార్యాలకు విలువ ఉండదు అని చెప్పబడింది. సో ఇలాంటి ఉన్నత లక్షణాలు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడము, తాను చేస్తున్న పని పట్ల అంకిత భావము, మచ్చలేని వ్యక్తిత్వం కారణంగా ఆయన దేశ ప్రజలకు ఆదర్శంగా నిలవడం జరిగింది. భారతదేశాన్ని ఎందరో రాజులు ఏలినప్పటికీ ఈ లక్షణాలే ఛత్రపతి వీర శివాజీని గొప్ప రాజుగా నిలబెట్టాయి. మరి ఛత్రపతి శివాజీ గారి యొక్క యుద్ధ నియమాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పాలంటే, ఆయన సైనిక చర్యల్లో అనైతిక పద్ధతులను అనుసరించేవాడు కాదు. నిరాయుధ ప్రజలను, మహిళలను, పిల్లలను గౌరవించాలి అనే నిబంధనలను తన సైన్యానికి విధించారు. శత్రువులను ఓడించినప్పుడు వారి కుటుంబాలను హింసించకుండా సంరక్షించేవాడు. ఆయన ప్రజలకు హిందవి స్వరాజ్య అనే సూత్రాన్ని అందించారు. అంటే ఇది ఒక ప్రజా సంక్షేమ రాజ్యం అని అర్థం. అలాగే ఛత్రపతి శివాజీ గారిలో ఉన్నతమైనటువంటి లక్షణం గురించి మనం తెలుసుకోవాలి. అదే పరమత గౌరవము మరియు సహనము. ఈ పరమత సహనము, వీర శివాజీ ఒక లౌకిక పాలకుడే కాదు, శివాజీ అన్ని మతాలకు అనుకూలంగా ఉండేవారు, అందరి విశ్వాసాలను గౌరవించేవారు, ప్రజలను బాగా చూసుకునేవారు కూడా.
ముస్లింలుగా వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినప్పటికీ ఆయన పాలనలో ముస్లింలు, క్రైస్తవులు తగిన విధంగా ఆయన సంస్థానంలో, సైన్యంలో మంచి పదవులతో గౌరవించబడ్డారు కూడా. మసీదులు నిర్మించిన హిందూ పాలకుడు, చర్చీలను రక్షించిన గొప్ప విశాల మనస్తత్వం కలిగిన వాడు. అలాగే వైదిక, క్రైస్తవ, ముస్లిం ధర్మ గ్రంథాలపై శివాజీ అభిప్రాయము ఖురాన్, బైబిల్, వేదాలను సమానంగా చూసేవారు. ఆయన పాలనలో మత సామరస్యం కాపాడేందుకు ప్రత్యేక చర్యలు కూడా తీసుకున్నారు అని చరిత్రకారులు తెలియజేశారు. శివాజీకి సమానత్వం, ధర్మపరమైన గౌరవం అత్యంత ప్రాముఖ్యం కలిగిన విలువలు. అందుకే మొఘల్ చరిత్రకారుడు ఖాఫీ ఖాన్ తన పుస్తకము ముంతఖబ్ ఉల్ లుబాబ్ అనే గ్రంథంలో శివాజీ గారి మత సామరస్యాన్ని కొనియాడుతూ వారికి సంబంధించినటువంటి ఆధారాలను పొందుపరిచాడు. అతను వీర శివాజీ యొక్క మహిళల పట్ల గౌరవంతో వ్యవహరించారని పేర్కొన్నాడు. శివాజీ జారీ చేసిన ఫర్మాన్ను ఆయన సైన్యం మసీదులను ధ్వంసం చేయకుండా కాపాడాలి, ఖురాన్ అపవిత్రం చేయకుండా కాపాడాలి అనే ఉత్తర్వులు ఇచ్చారు అనేది కూడా ఆయన తన గ్రంథంలో పేర్కొన్నారు. అలాగే జదునాథ్ సర్కార్, ఆయన కూడా ఒక చరిత్రకారుడు, శివాజీ అండ్ his times అనే పుస్తకంలో శివాజీ గారి పాలనలో మతపరమైన మత సామరస్యాన్ని, మత సహనాన్ని, సమానత్వాన్ని ఉట్టిపడే పాలన అని పేర్కొనడం జరిగింది. కేవలం ముస్లింల పట్లనేనా అంటే కాదు, క్రైస్తవ మతంపై కూడా శివాజీ గారి యొక్క దృక్పథము చాలా గొప్పది అని చెప్పవచ్చు. గోవాలో పోర్చుగీసు వాళ్ళు హిందువులను బలవంతపు మార్పిడులు చేస్తుంటే అది చూసి శివాజీ గారు వారి విస్తరణను, ఇలాంటి చర్యలను అడ్డుకున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఆ విధంగా ఒకవేళ ఎవరైనా క్రైస్తవుల విశ్వాసం కలిగినా లేదా ఇంతకుముందు నుంచి క్రైస్తవ విశ్వాసం కలిగి ఉన్న వారిని అయితే ఎలాంటి ఇబ్బంది కానీ నిర్బంధం కానీ చెయ్యలేదు. ఇంకా ఉదార హృదయంతో కొన్ని చోట్ల చర్చిలను రక్షించారు కూడా ఆయన. ఈ విషయాలను భారతదేశంలోని పురాతన లిఖితాలలో, విదేశీ చరిత్రకారుల రచనలలో మరియు శివాజీ గారిపై వెలువడిన ఆధునిక పరిశోధనా గ్రంథాలు నిర్ధారిస్తున్నాయి. అయితే ఇది ఛత్రపతి శివాజీ గారి జీవిత విషయాలు సంక్షిప్తంగా. ఆయన జీవితం ఆధారంగా మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, అనైతిక పనులను వదిలి నైతిక విలువలతో జీవించడం, మహిళల గౌరవం, స్వాతంత్ర భావన, మత సామరస్యం, ఏ వర్గానికి చెందినవాడైనా సోదరభావంతో మెలగడం, అన్ని ధార్మిక గ్రంథాల అధ్యయనం చేయడం, మంచి నాయకత్వం, సంస్కృతి మరియు మంచి విద్యాబుద్ధులకు ప్రాధాన్యత, కష్టమైన పనులను ధైర్యంగా ఎదుర్కోవడం, ప్రజా సంక్షేమం, ఆత్మగౌరవం మరియు స్వాభిమానం, దేశభక్తి. ఇవి ఛత్రపతి శివాజీ గారి జీవితం నుంచి నేర్చుకోవాల్సినటువంటి నీతి.
ఓ సృష్టికర్త అయిన దైవమా, ఏదైతే ఇప్పుడు చర్చించిన విషయాలను అర్థం చేసుకునే వివేచనను, మంచి విషయాలను ఆచరించే, ప్రచారం చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఇంకా సర్వజనులు బాగుండాలి, అందులో నేనుండాలి, వసుదైవక కుటుంబం నిర్మించబడాలి, భారత జాతి వికసించాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. తథాస్తు. జై హింద్.